ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు అండి నా పేరు సురేష్ బాబు నేను ఇప్పుడు ఇక్కడ అప్సఐటీ వాడుతున్న ఒక పత్తి చేను రైతు దగ్గరికి వచ్చాను ఒక్కసారి వారి మాటలు మనం విన్నాము అవేర్ సంతోష్ కుమార్ అండి ధర్మసాగర్ మండల్ జిల్లా ఓకే ఇది ఇది ఈ పత్తి ఎన్ని ఎకరాలది ఇది మొత్తం ఏడు గుంట ఇది మొత్తం మీదేనా ఎప్పుడు పెట్టిండది జూన్ మూడో తారీఖురా జూన్ మూడో తారీఖు ఓకే ఓకే జూన్ మూడు అంటే ఈరోజు ట్వంటీ ఎయిత్ కదా ట్వంటీ ఎయిత్ అంటే ఆల్మోస్ట్ యాభై రోజులు దాటింది యాభై రోజులు దాటి దాటింది ఓకే మీరు అప్స వాడడం వల్ల మీకు వచ్చిన లాభం ఏంటి దీనికి నేను మందులో కలిపి స్ప్రే చేశాను మీద పైపాటుగా పంపులో ఎంఎల్ పోసేసి మా మోనౌన్ని కరం డైరీలో చేసి ఒకసారి స్ప్రే చేశాను ఓకే ఇంకా అడుగులో నేర్ వ్యవస్థకు ఒక రెండు వందల ఎంఎల్ కలిపి ఇప్పుడు నాకు గ్రోత్ బాగా అనిపించింది ఆకు కూడా మంచిగా తేజ్గా ఉంది కొమ్మ శాతం కూడా పెరిగినట్టు అనిపిస్తుంది నాకు కూడా ఇప్పుడు పక్క చేను ఈ చూస్తే మాత్రం నా చేను మాత్రం ఇప్పటి అయితే నేను వాడిన మందుకైతే నాకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది నాకైతే మంచిగా అనిపిస్తుంది చూడండి ఒక రైతు ఎవరైనా దీన్ని వాడవచ్చు దీనివల్ల లాభాలున్నాయి మనం పెట్టుబడులు కూడా తగ్గించుకోవచ్చు చాలా మట్టుకు ఓకే ఓకే చూడండి రైతు మిత్రులారా ఇప్పుడు సంతోష్ గారు చెప్పిన ప్రకారము ఇప్పుడు ఇది వచ్చేసి యాభై రోజుల మనకు చైన్ ఇది మీకు ఇప్పుడు గూడ వస్తుంది పూత గూడ వస్తుంది ఇప్పుడే అట్లా మీరు చూ చూడండి చూస్తే ఫ్రెష్గా ఉంది చైన్ కూడా చాలా బాగుంది అసలు ఎక్కడ కూడా దోమ కానీ ఎక్కడ కానీ ముడత కానీ ఏమీ లేదు చాలా ఫ్రెష్గా ఉంది తేజ్గా ఉంది చూడండి ఈ పక్క చేయిన్ వచ్చేసి అప్సా వాడన్ చైన్ ఒకసారి చూద్దాము ఈయన కూడా యాభై రోజులు అవుతుంది చైన్ పెట్టి ఒకటే రోజు పెట్టారట చూడండి ఇది చెట్టు కూడా ఎంత ఎక్కువ ఎదగలేదు మీకు గూడ కూడా చాలా తక్కువ ఉంది చూడండి అంత పలచపలచగా ఉంది మీ చేను ఇటు చూడండి మీకు ఎంత రోజు ఒకటే రోజు ఇది అప్సా వాడింది ఇది అప్సా వాడిన చైను ఇది అప్సా వాడిన చైను ఒకటే రోజు పెట్టారు మీరు రైతు మిత్రులకు ఏం సందేశం ఇస్తారు ప్రతి ఒక్క రైతు దీన్ని వాడవచ్చు ఓకే వాడితే వంద శాతం వంద శాతం రిజల్ట్ రిజల్ట్ ఉంటుంది మీకు ఓకే అంటే రైతు పెట్టుబడి తగ్గించుకోవచ్చు అధిక లాభాలు పొందవచ్చు పొందవచ్చు ఓకే థ్యాంక్ యూ సంతోష్ థ్యాంక్ యూ